తులారాశి వారి గురించి నేను చాలా సంవత్సరాల నుండి చెప్తూనే ఉన్నాను, ముందుకు నడుస్తూనే ఉన్నారు. 10 సంవత్సరాలు ఉన్నప్పుడు అంటే 2000 నేను సుమారుగా 22 నుండి నేను చెప్తున్నానండి, తులారాశి వారికి రాజయోగం ఏర్పడుతుంది 34 వరకు అని. ఇంకేముందండి, 25కి వచ్చింది, ఇంక 8 సంవత్సరాలే ఉంది. ఈ 8 సంవత్సరాలు ఇలా మీరు వింటూ దాన్ని టైం వృధా చేశారంటే ఇంక ఎప్పుడు సంపాదిస్తారు, ఎప్పుడు నిలదొక్కుంటారు, ఎప్పుడు ముందుకెళ్తారు? నా ఆవేదన మీకు అర్థం కావట్లేదండి. ఎందుకంటే అవకాశం మనల్ని వెతుక్కుంటూ వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు దాన్ని పాటించాల్సిందే, సంపాదించవలసిందే, ఉన్నతంగా జీవించవలసిందే. ఈ అవకాశం దాటిందంటే మళ్ళీ మనకు 30 సంవత్సరాలు దానికి అవకాశం రాదండి. ఇదొక మంచి అవకాశంగా నేను చెప్తున్నాను. తులారాశి వారు భూప్రపంచంలో ఎక్కడున్నా ఒక్కసారి నన్ను సంప్రదించండి. లేదంటే మీ పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని 270 డిగ్రీస్లో ఫైనల్ చేసుకోండి. నేను ఇంకొకటి చెప్తున్నానండి, మీ చేతిలో యూనివర్సల్ నంబర్ ఉండాలి. 10 digit mobile number, universal number ఉంచుకోండి తులారాశి వారు. ఎంత అదృష్టమో తెలుసా, ఇప్పుడు రాబోయే రోజులు మీకు ఉన్నతంగా మంచి స్థాయిలో స్థిరపడడానికి అవకాశం ఉంటుందండి. మీ పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని మినిమం 270 డిగ్రీస్లో పెంచుకొని మీ చేతిలో ఒక యూనివర్సల్ నంబర్ అనేది ఉంటుంది. ఆ యూనివర్సల్ నంబర్ అనేది కూడా చేతిలో పెట్టుకోండి, మంచి ప్రయోజనాలు చేకూరుతాయి. మీ జీవితం తప్పకుండా బాగుపడుతుందని నన్ను నమ్మండి.